మరో 48 గంటల్లో తులా రాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా చురుగ్గా కనిపిస్తారు. ప్రతి పనిని కూడా ఎంతో ఇష్టంగా చేస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు సంపాదించాలనే కోరిక తులారాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు నేర్పరులుగా చెప్పుకోవచ్చు. అలానే నిర్ణయాల విషయంలో కూడా ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇతర వ్యక్తులు తమ యొక్క బాధలు కానీ లేదా కష్టసుఖాలు ఏవైతే ఉంటాయో వాటిని తులారాశి వారితో చెప్పుకోవాలని అనుకుంటారు. ఎందుకంటే ఈ రాశివారు ఇతరులు చెప్పేటువంటి విషయాలు ఎంతో శ్రద్ధగా వింటూ కొన్ని సందర్భాల్లో అవతలి వారికి సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహాలు పాటించడం వల్ల వారికి సమస్యలకు పరిష్కారం లభిస్తుందని కూడా అవతలి వారు భావిస్తారు. అలానే ఎప్పుడూ కూడా ఒకరు చెప్పినటువంటి విషయాలు ఒకరి దగ్గర చెప్పడం కానీ లేకపోతే అవతలి వారి కష్టాలు చూసి హేళన చేయడం ఇటువంటివేవి కూడా ఈ రాశి వారిలో ఉండదు. కాబట్టి ఇతరులు త్వరగా వీరికి ఆకర్షితులవుతారు. వాక్ చాతుర్యం ఎక్కువగానే ఉంటుంది. వృత్తిపరంగా కానీ జీవితంలో కానీ కష్టపడే తత్వం ఉంటుంది. ఎప్పుడూ కూడా అస్సలు ప్రయత్నాన్ని అయితే చివరి వరకు కూడా విడిచిపెట్టరని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా తులారాశి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారాల్లో విజయం అనేది చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలు అవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. నూతన వ్యాపార ప్రారంభాలకు కానీ లేకపోతే పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ బాగానే కలిసి రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీరు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడం కన్నా ఒంటరిగా వ్యాపారాలు చేసుకోవడమే మంచిది. పార్ట్నర్షిప్లు చేయడం వల్ల అవతలి వారికి ఉన్నటువంటి ఏవైతే పేరు ప్రఖ్యాతులు కానీ లేదా వారికి ఉన్నటువంటి పలుకుబడి ఉపయోగించుకొని వ్యాపారాన్ని మీరు ముందుకు నడిపించాలని అనుకుంటారు. కానీ మీరు అనుకున్న విధంగా కాకుండా వ్యాపారం నష్టాల్లో నడవటం కానీ అవతలి వారు చేసేటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తారు. స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోతాయి.
అనవసర విషయాలపై ఎక్కువగా దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం, విద్యపై శ్రద్ధ పెట్టలేకపోవడం ఇవన్నీ కూడా ఈ మాసంలో కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నూతన పరిచయాలకు దూరంగా ఉండండి. కొన్ని పరిచయాలు మొదట్లో మీకు ఎంతో నచ్చినప్పటికీ వాటి వల్ల మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన, విద్యా జీవితం పైన ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే స్త్రీలకు మాత్రం ఋతుక్రమ సమస్యలతో ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. శ్వాస సంబంధిత వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి కొంచెం ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం చిన్న చిన్న వ్యాధులు వచ్చి ఇబ్బంది పెడతాయి. తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం మీరు ఇతరుల మాటలు విని కొన్ని అవకాశాలు వదులుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవకాశాల విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే మీరు వదిలేసినటువంటి అవకాశాలు మరింత విలువ భవిష్యత్తులో పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే పై స్థాయి అధికారులతో స్నేహ సంబంధాలు కొనసాగించడం మంచిది. ఉద్యోగ ప్రదేశంలో కూడా ఎవరితోని గొడవలు పెట్టుకోకండి. అందరితో స్నేహంగా ఉండటం వల్ల ఎవరొకరు మీకు ఏదో ఒక సమయానికి ఖచ్చితంగా ఉపయోగపడతారు. అలానే ఉద్యోగ రీత్యా మీరు చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మాసంలో పెండింగ్ వేసుకోకుండా చేసేయండి. తర్వాత చేద్దామని అనుకునేటప్పుడు మీకు అంతకన్నా ముఖ్యమైన పనులు రావటం వల్ల ఉద్యోగంలో మీరు నిర్వర్తించవలసిన కర్తవ్యాలు చేయకపోవడం వల్ల పై స్థాయి అధికారులతో మాటలు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే మీ పనులు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా చూసినట్లయితే ఖర్చులు అనేవి మిశ్రమంగానే ఉండబోతుంది. ఆదాయం పొదుపు చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. అలానే ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా అనుకూలమైన అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో కొంచెం ఈ సమయంలో ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా డబ్బును కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. తోబుట్టువులతో కానీ లేకపోతే ఎవరైతే కొంతమంది దూర బంధువులు నమ్మి మీరు డబ్బు ఇచ్చి ఉంటారో వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే చోట చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలానే తులారాశి వారి ఈ సమయంలో మీ చేత్తో ఎవరికీ కూడా ఎలాంటి రుణాలు ఇవ్వకండి. ఎందుకంటే ఈ సమయంలో ఇచ్చేటువంటి రుణాలు తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంది. వాటి వల్ల బంధుత్వాలు తెగిపోయే పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రుణాలు ఇచ్చి మీరు బంధుత్వాలు తెంచుకోకండి. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దంపతుల మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది.
ఇద్దరూ కూడా కుటుంబంలో ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడానికి దృష్టి పెడతారు. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలించడంతో పాటుగా సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహ పరంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరికైతే వివాహాలు ఆలస్యం అవుతున్నాయో వారు కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్నటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో వాటికి కాంప్రమైజ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. స్థిరాస్తులు కొనుగోలుకు మాత్రం సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే మీరు ఒక అతి పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. అది స్థిరాస్తులకు సంబంధించి కానీ లేదా ఎంతో కాలంగా విడిపోయినటువంటి వ్యక్తులను మళ్ళీ కలవడం వల్ల కానీ ఎంతో ఆనందంగా ఉంటారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టులో కానీ లేదా తోబుట్టువులతో వివాదాల్లో ఉన్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు రావాల్సిన వాటా అనేది దక్కడం వల్ల ఇక మీ ఆనందానికి అయితే హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా నక్కతోక తొక్కినంత అదృష్టాన్ని అయితే స్థిరాస్తి రావడం వల్ల మీరు పొందుతారు. అలానే ఇంతకాలం మీరు పడ్డటువంటి కష్టానికి లేకపోతే దాని గురించి పెట్టుకున్నటువంటి బాధకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.